హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన సాహితీ కళాయాత్ర ఛానల్కి స్వాగతం. డియర్ ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి ప్రతిరోజు ఎంతో చక్కని వీడియోస్ విడుదలవుతూ ఉన్నాయి. ఈ వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఈరోజు వీడియోలోకి స్వాగతం. ప్రశాంతమైన జీవితానికి అవసరమైనటువంటి సూత్రాలు ఈరోజు తెలుసుకుందాం. ప్రతి మనిషి ప్రశాంతతను కోరుకుంటాడు. ప్రశాంతతను, మనశ్శాంతిని కోరుకోలేని మనిషి ఎవరు ఉండరంటే అందులో అతిశయోక్తి ఎంత మాత్రమూ లేదు. అర్థం చేసుకునే మనసు, క్షమించే గుణం, చెయ్యందించే స్నేహం, ఓదార్చే హృదయం, ఇవే మన జీవితానికి నిజమైన ఆస్తులు. నువ్వు నేను అనే బంధం కన్నా మనం అనుకునే బంధం చాలా గొప్పది. దీన్ని కొన్ని కోట్లు ఖర్చు పెట్టినా అలాంటి బంధం దొరకదు. ఎదురు చూడని ఇంటికి పిలిచినా వెళ్ళకు. విలువ లేని చోట మాట్లాడకు. గౌరవం లేని చోట నిలబడకు. ప్రేమ లేని చోట ఆశపడకు. నిర్లక్ష్యం ఉన్న చోట ఎదురు చూడకు. వ్యక్తిత్వం తాకట్టు పెట్టి ప్రాకులాడకు. చులకనగా చూసే చోట చొరవ చూపకు. మర్యాద తెలియని మనుషులతో మౌనంగా ఉండు. చెప్పుడు మాటలు విని నిందించే వారితో వాదించకు. బంధాల కంటే డబ్బుకు విలువ ఇచ్చేవారితో ఎంత ప్రేమగా ఉన్నా గుర్తించలేరని తెలుసుకో. నీ వెనుక ఒకటి ముందు ఒకటి మాట్లాడేవారికి అందనంత దూరంగా ఉండు. ఎవరిని తప్పు పట్టాల్సిన పని లేదు. ఎవరి పనులకు వారే బాధ్యులు. కాలమే వారికి సమాధానం చెబుతుంది. విన్నారు కదా ఫ్రెండ్స్, మరి అనవసరమైనటువంటి వ్యక్తులతో మనం ఎక్కువగా తలపడి మన సమయాన్ని అలాగే మనశ్శాంతిని కోల్పోకుండా జాగ్రత్త పడదాం. ఎందుకంటే మనిషికి అన్నిట్లో మనశ్శాంతి చాలా పెద్ద అవసరత మరియు ఆస్తి కూడా. కాబట్టి మరి మనందరం కూడా హాయిగా ప్రశాంతంగా జీవించాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరి మిత్రులారా, ఇంకా ఇలాంటి చక్కని విద్య, విజ్ఞానం, ఎన్నో విలువైన విషయాలు మన ఛానల్ నుండి ప్రతిరోజు వీడియోస్ రూపంలో అప్లోడ్ అవుతూ ఉన్నాయి. ఈ వీడియోలు మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. Thank you for watching. నమస్తే. Please like, share and subscribe.